ఎట్టకేలకు రేషన్ కార్డులకు సంబంధించిన బిగ్ అప్డేట్ రానే వచ్చింది. రాష్ట్ర ఆహార పౌర సరఫరాలు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించిన వివరాల ప్రకారం నూతన రైస్ కార్డ్స్ జారీకి సంబంధించిన సేవలు ప్రారంభమయ్యాయి. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో మొత్తం ఆరు రకాల సేవలు అందించబోతున్నారు. కొత్త రేషన్ కార్డు జారీ, రేషన్ కార్డుల విభజన, రేషన్ కార్డుల చిరునామా మార్పు, రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యుల చేరిక, రేషన్ కార్డు నుంచి సభ్యుల తొలగింపు, రేషన్ కార్డుల సరెండర్. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా ఈ సేవలు అందుబాటులోకి వస్తాయంటూ మంత్రి నాదెండ్ల మనోహర్ క్లారిటీ ఇచ్చారు. జూన్ నెలలో క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ రైస్ కార్డ్స్ జారీకి సన్నాహాలు జరుగుతున్నాయంటూ వెల్లడించారు. ఇక కొత్త కార్డ్స్పై కుటుంబ సభ్యుల వివరాలు లింక్ చేసిన డేటాబేస్ సమాచారం ఉంటుందని మంత్రి నాదెండ్ల తెలిపారు. గత ఎన్నికల నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు మార్చిలో భారత ఎన్నికల సంఘం కొత్త కార్డుల జారీని నిలిపివేసిందని, ఆపై సుప్రీంకోర్టు ఈకేవైసీని తప్పనిసరిగా ప్రకటించినందుకు రైస్ కార్డుల జారీ ఆలస్యమైందని కూడా మంత్రి చెప్పారు. ఇప్పటివరకు తొంభై నాలుగు పాయింట్ నాలుగు శాతం ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో కార్డుల జారీ మళ్లీ ప్రారంభమవుతోందని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రంలో మొత్తం ఒక కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై మూడు రేషన్ కార్డ్స్ ఉన్నాయని, వాటి ద్వారా నాలుగు కోట్ల మందికి పైగా లబ్ధి చేకూరుతుందని మంత్రి పేర్కొన్నారు. ఐదేళ్లలోపు పిల్లలకు, ఎనభై ఏళ్లకు పైబడిన వారికి ఈకేవైసీ నుంచి మినహాయింపు ఉండడంతో ఆరు లక్షల నలభై ఐదు వేల మందికి ఈకేవైసీ అవసరం లేదని చెప్పారు. ఇప్పటి వరకు మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల మంది తమ రైస్ కార్డ్స్లో మార్పులకు నమోదు చేసుకున్నారని కూడా మంత్రి వివరించారు. రేషన్ ద్వారా దీపం టూ పథకం కింద ఇప్పటి వరకు ఒక కోటి యాభై లక్షలకు పైగా గ్యాస్ సిలిండర్స్ పంపిణీ చేశామని, రాయితీ మొత్తాన్ని కొన్ని గంటల్లోనే లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందని కూడా చెప్పారు. జూన్ పన్నెండు నుంచి రాష్ట్రంలోని నలభై ఒక్క వేల ప్రభుత్వ పాఠశాలలకు, నాలుగు వేల సంక్షేమ వసతి గృహాలకు ప్రతి నెల ఇరవై ఐదు కేజీల బస్తాల ద్వారా మంచి నాణ్యత గల బియ్యాన్ని పంపిణీ చేయనున్నట్టు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక కొత్త రేషన్ కార్డులకు ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రైస్ కార్డుల జారీతో పాటు కార్డుల్లో కీలక మార్పులు చేర్పులకు సంబంధించి ఈ రోజు నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇందుకోసం అభ్యర్థులు దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సంప్రదించి సంబంధించిన ప్రక్రియను అనుసరించి దరఖాస్తు చేసుకోవాలి. కొత్త రేషన్ కార్డ్స్తో పాటు మార్పుల కోసం కూడా అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ముందుగా గ్రామ వార్డు సచివాలయంలో పౌర సరఫరాల శాఖ డెస్క్ను సంప్రదించాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అక్కడే సమర్పించాలి. వాటిలో ఆధార్ కార్డ్, నివాస ధృవీకరణ పత్రం, కరెంట్ బిల్లు లేదా బ్యాంక్ స్టేట్మెంట్, కుటుంబ సభ్యుల ఆధార్ వివరాలు, వయస్సు ధృవీకరణ పత్రాలు సబ్మిట్ చేయండి. సర్టిఫికేట్స్ అన్నిటినీ సబ్మిట్ చేసిన తర్వాత మీకు అందజేసిన అప్లికేషన్ ఫామ్ ఎలాంటి తప్పులు లేకుండా నింపండి.
సంబంధిత ఫారంను సచివాలయం వద్ద లేదా స్పందన పోర్టల్లో పొందొచ్చు. పూర్తి వివరాలతో ఫారంను పూరించాలి. రైస్ కార్డ్ కొత్తగా తీసుకునే వారికి, సభ్యులను చేర్చే వారికి బయోమెట్రిక్ అవసరం ఉంటుంది. సమర్పించిన డాక్యుమెంట్స్ను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి మీకు సంబంధిత వివరాలు తెలియజేస్తారు. రైస్ కార్డ్స్ సేవల కోసం వాట్సాప్ ద్వారా అప్లై చేసుకునే అవకాశం కల్పించనుంది. దీనికి సంబంధిత నంబర్ను ప్రభుత్వం త్వరలోనే ప్రకటించనుంది. దీనికి సంబంధించిన ప్రక్రియ వారం తర్వాత అందుబాటులోకి తీసుకువచ్చే అవకాశం ఉంది. స్మార్ట్ రైస్ కార్డ్ జారీ. జూన్ నెలలో క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ కార్డులు జారీ చేయనున్నారు. వాటిలో కుటుంబ సభ్యుల సమాచారం మొత్తం ఉంటుంది.